సో అన్నీ ఆల్మోస్ట్ నెగిటివ్ రోల్సే చేసింది. రెండో మూడో పాజిటివ్ రోల్స్. అది రాధా మధు, త్రినేని.
ఒకటి భార్యమణి, ఒకటి నెగిటివ్ త్రినేని. యాహ్!
భార్యమణిలో నెగిటివ్ రోల్ ఆమెను కొట్టడము.
నెగిటివ్ రోల్స్. ఎక్కువగా నెగెటివే. ఆహ్, పాజిటివ్ ఒకటి, రెండు అంతే. హ్మ్. అంటే ఎక్కువ ఏ సీరియల్‌కి అంటే బాగా మీకు జనాల్లో
భార్యమణి, అమ్మ, లక్ష్మీ కళ్యాణం, అంతఃపురం, నా పేరు మీనాక్షి అన్ని హిట్లే.
హ్మ్. హ్మ్.
రాధామధు చాలా మంచి రోల్. నేను సల్మాన్ ఖాన్ ప్రేమిస్తా రాధామధు.
హ్మ్.
అప్పుడు వెయిట్ ఫార్టీ ఉన్నా. నువ్వు ఒకసారి ఆ సీరియల్ చూడు నవ్వుతావు. టూ థౌజండ్ సిక్స్లో వచ్చింది.
హ్మ్.
దీంట్లో సగం ఉంటా.
ఎక్కువగా ఎలాంటి కాంప్లిమెంట్స్ వచ్చేటియి? ఈ సీరియల్ ఇంట్లో లేడీ ఆడియన్స్ చూస్తున్నప్పుడు మిమ్మల్ని కలిసినప్పుడు?
అది విలన్కి ఎక్కువ కొడతారు. ఇది పాపేమ్మ జీవన జ్యోతి అయితే కొట్టడానికి వచ్చారు. అసలు ఘోరమైన క్యారెక్టర్. చిన్న బేబీని వెళ్ళాం, అది రామోజీ ఫిలిం సిటీకి వెళ్తే కొట్టడానికి వచ్చింది ఒక లేడీ నన్ను.
ఎప్పుడు ఎప్పుడు జరిగిందది ఎక్కడ? హ్మ్.
అది పాపేమ్మ జీవన జ్యోతిలో బేబీని అడుక్కు తినడానికి పెట్టి అమ్మేస్తా.
హ్మ్.
పాపేమ్మ స్టార్ మాలో ఇంకా రన్ అవుతుంది.
ఏం జరిగిందప్పుడు ఆ సిట్యుయేషన్‌లో మీరెలా రియాక్ట్ అయ్యారు కొట్టడానికి వచ్చినప్పుడు?
అమ్మ తల్లి అది కామెడీ అమ్మ, అది నార్మలే తల్లి అంటే నమ్మట్లేదు, చంపేస్తాను నిన్ను అని చెప్పి కొట్టడానికి వచ్చేసింది.
ఓకే.
నాకు భయం వేసింది.
<laughs>
ఇంకా కొంచెం అది చాలా హార్డ్ ఉంది రోల్ అని చెప్పి అది స్లోగా కొండ మీద నుంచి పడేసి ఆడియన్స్ని కూల్ చేశారు మన వాళ్ళు.
హ్మ్.
ఇంకా క్లైమాక్స్లో ఎండింగ్ ఇస్తారు అది.